సన్మార్గం ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మనం కాలము అంటే జీవితంలో సమయాన్ని ఎలా వినియోగించుకోవాలి, దాని ప్రాముఖ్యత ఏంటి, సమయం విలువ తెలియకపోతే వచ్చే నష్టాలేంటి అనేది తెలుసుకుందాం. జీవితంలో ఏదైనా తిరిగి వస్తుందేమో కానీ రానిది ఏదైనా ఉందంటే అది సమయం మాత్రమే. అందుకోసమే ఇంగ్లీష్లో మనం ఒకటి చూడొచ్చు, నీ వయస్సు ఎంత అని అడగటానికి how old are you అంటారు, how new are you అనరు. ఆన్సర్ కూడా I am ఏదో ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ అనే చెప్తారు, కానీ I am fifteen years new అని చెప్పరు. అంటే ఓల్డ్ అనగా అది పోయిన కాలము అని. అంటే ఒక క్షణం మనం వృధా చేస్తే అది మళ్ళీ ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా తిరిగి రాదు. జీవితం మొత్తం కష్టపడితే కూడా మనం జ్ఞానమనే సముద్రంలో నుంచి ఒక నీటి బొట్టుని, అంటే జ్ఞానమనే బొట్టుని మాత్రం పొందగలుగుతామేమో. సో అలాంటి జీవితంలో సమయాన్ని వృధా చేయకూడదు. ముఖ్యంగా నేటి యువత దీని ప్రాముఖ్యతని తెలుసుకొని నడుచుకుంటే జీవితం సుగమమవుతుంది. తల్లిదండ్రులకి దేశానికి కూడా పనికొచ్చే పౌరుల్లాగా తయారవుతారు. భర్తృహరి మూడు శతకాల్ని రాశాడు. దాంట్లో వైరాగ్య శతకం చివరిది. దాంట్లో కాలమహిమ గురించి ఒక గమ్మత్తుగా చెప్తాడు. ఎవరికైనా కూడా ఆయుష్ వంద సంవత్సరాలే. ఒకప్పుడు ఋషులు బతికారేమో తెలియదు, కానీ మామూలుగా మనిషి యొక్క ఆయు ప్రమాణం నూరు సంవత్సరాలు అనుకుంటాం. ఆ నూరు సంవత్సరాలు కూడా మనం నేర్చుకోవటానికి ఉపయోగిస్తామా అంటే కాదు. అందులో మనకు పనికొచ్చేటువంటి సమయం ఇరవై శాతం కూడా ఉండదు అని. దానికి ఒక శ్లోకం చెప్తాడు. ఆయుర్వర్షశతం నృణాం పరిమితం రాత్రౌ తదర్ధం గతం తస్యార్ధస్య పరస్య చార్ధమపరం బాలత్వ వృద్ధత్వయోః శేషం వ్యాధి వియోగ దుఃఖ సహితం సేవాదిభిర్నీయతే జీవే వారి తరంగ చంచలతరే సౌఖ్యం కుతః ప్రాణినాం. ఆయుః వర్షశతం, శతం అంటే నూరు, వర్షశతం నూరు సంవత్సరాలు ఆయుష్ ఉంటుంది. అంటే అందరికీ ఉంటుందని కాదు, భగవంతుడు మ్యాక్సిమం మనకి ఇచ్చేటువంటి ఆయుష్ నూరు సంవత్సరాలు. నృణాం పరిమితం, అది పరిమితంగా ఉంటుంది. నాకు వెయ్యి సంవత్సరాలు కావాలి అంటే కుదరదు.
కానీ దాంట్లో రాత్రౌ తదర్థం గతం అంటాడు. మనకి ఇరవై నాలుగు గంటల్లో రాత్రి దాదాపు ఇప్పుడు సాయంత్రం సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం వరకు కూడా మనం చీకటిగా పరిగణిస్తే సగం పోతుంది. అంటే అర్ధం గతం వంద సంవత్సరాల్లో యాభై సంవత్సరాలు రాత్రే పోతుంది అని. అంటే రాత్రి మనం నిద్రాధికాలు ఉంటాయి కదా, మనం పడుకుంటాము భోజనాధికాలు ముగించుకొని, అందుకోసం నిద్రకే సగభాగం పోతుంది. తెలుగు కవి కూడా అంటాడు, మత్తు వదలరా నిద్ర మత్తు వదలరా, జీవితంలో సగభాగం నిద్రకే సరిపోవు అని. అందుకోసం నూరు సంవత్సరాల్లో యాభై సంవత్సరాలు మనిషి పడుకోవడానికి, అంటే అంతసేపు పడుకుంటారా అండి ఎనిమిది గంటలు సైకాలజిస్టులు డాక్టర్లు చెప్తున్నారు కదా. అంటే మనము చిన్నపిల్లలను చూస్తే ఇరవై నాలుగు గంటల్లో దాదాపు ఇరవై గంటలు ఇరవై రెండు గంటలు పడుకుంటూనే ఉంటారు. వాళ్ళకి అదే ఆయుష్ ఇస్తుంది, ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. ముసలితనంలో వచ్చే వరకు చూడొచ్చు, ఎక్కువసేపు పడుకు పడుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు, శరీరంలో సత్తువ లేకపోవడం వల్ల. అందుకోసం రాత్రౌ తదర్థం గతం, నూరు సంవత్సరాల్లో యాభై సంవత్సరాలు మనకు నిద్రకే పోతుంది అని. తస్యార్థస్య పరస్య చార్ధమపరం బాలత్వ వృద్ధత్వయోహో. ఆ మిగిలిన యాభై సంవత్సరాల్లో మళ్ళీ అర్ధం అంటే ఇరవై ఐదు సంవత్సరాలు బాలత్వం వృద్ధత్వం, అంటే ఓ పన్నెండేళ్ల వరకు బాలుడు అంటాం, చిన్నపిల్లవాడు. తర్వాత ఏ సంవత్సరం ఎనభై ఐదు తర్వాత మళ్ళీ ఆ పది పన్నెండు సంవత్సరాలు మరీ ముసలితనంలో పోతుంది కాబట్టి అప్పుడు ఏమీ చేయలేడు. అంటే యాభై సంవత్సరాలు నిద్రకు పోయింది, ఇరవై ఐదు సంవత్సరాలు బాల్యము వృద్ధత్వంలో పోయింది. ఇక మిగతా ఇరవై ఐదు సంవత్సరాల గురించి శేషం వ్యాధి వియోగ దుఃఖ సహితం సేవాదిభిర్నీయతే. ఇంకా ఇంతేనా అంటే మనకు వ్యాధులు ఏవో జబ్బులు వస్తాయి, కొన్నిసార్లు హాస్పిటల్కి పోవడము, ఔషధ సేవనము, వియోగము, కొంతమంది బంధువుల్ని కోల్పోవడము లాంటివి, తర్వాత ఇలాంటి దుఃఖాలన్నీ. ఎందుకంటే చక్రవత్ పరివర్తంతే దుఃఖానిచ సుఖానిచ, మనిషి జీవితం అంటే ఎప్పుడూ సుఖాలే ఉంటాయని చెప్పలేము. ఇవాళ చీకటి ఉందంటే వెలుతురు ఎలాగొస్తుందో, వెలుతురు తర్వాత చీకటి ఎలా వస్తుందో సుఖ దుఃఖాలు కూడా కలిసి ప్రయాణిస్తుంటాయి. అందుకోసం జీవితం ఎప్పుడు ఏమవుతుందో తెలియదు కాబట్టి అలాంటి వాటికి మనం చాలా వాటికి సమయాన్ని వెచ్చించాల్సి వస్తుంది. యాభై సంవత్సరాలు నిద్రకి, ఇరవై ఐదు సంవత్సరాలు బాలత్వ వృద్ధత్వయోహో పసితనము ముసలితనానికి పోతే, ఇక మిగతా ఇరవై ఐదు సంవత్సరాలు ఈ రోగాలు, నొప్పులు, ఇలాంటి వియోగాలు, బాధలు, మరణాలు వీటన్నిటికీ పోతుంటాయి. అందుకోసం సేవాదిభిర్నీయతే, ఇట్లాంటి వాటికి ఔషధ సేవనాలు వీటికి పోతాయి. జీవే వారి తరంగ చంచలతరే, జీవనం అంటేనే ఇది నీటిలాగా ప్రవహిస్తూనే ఉంటుంది, అంటే ఆగదు, ఏ క్షణము కూడా మన కోసం ఆగదు. ఇవాళ నేను తినలేదు కాబట్టి రాత్రి అవ్వదు, నేను చదవలేదు కాబట్టి రాత్రి అవ్వదు అనుకుంటే కాదు, సమయం మన కోసం ఆగదు. అందుకోసం ఇలాంటి పరిమితమైనటువంటి జీవనకాలంలో మనిషి తన సమయాన్ని జ్ఞాన సముపార్జనకి వెచ్చించాలి, ఇతరులకు సహాయం చేయడానికి వెచ్చించాలి. ఎందుకంటే ఒక మనిషికి మాత్రమే ఒక లక్ష్యం పెట్టుకొని పనిచేసేటువంటి అవకాశం భగవంతుడిచ్చాడు. వేరే జంతువులకి ఇలాంటి అవకాశం లేదు. ఒక మనము ఒక గాడిదని తీసుకుంటే ఇవాళ ఒక సంవత్సరం గాడిద, అది పది సంవత్సరాల తర్వాత ఏమవుతుంది అంటే పదకొండు సంవత్సరాల గాడిద. కానీ మనిషి కూడా ఇవాళ మనం విద్యార్థిగా ఉన్న దశలో నేర్చుకోవాలి. తర్వాత ఇరవై ఏళ్ల తర్వాత నువ్వేమనుకుంటావో ఆ లక్ష్యాన్ని నిర్దేశించుకొని దానికోసం అహర్నిశలు శ్రమించాలి. శ్రమించినప్పుడే మనిషి ఉన్నత స్థానంలోకి వెళ్ళగలుగుతాడు. అందుకోసం సమయం యొక్క విలువ తెలిస్తేనే మనం జీవితంలో పైకి రాగలుగుతాం. నేటి యువత ఇవాళ దాదాపు కొన్ని సోషల్ మీడియాలో అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి వివిధ రకాలైనటువంటి సమయాన్ని వృధా చేసేటువంటి ఏ పనిని కూడా విద్యార్థి దశలో ముఖ్యంగా తీసుకోవద్దు. అంటే ముసలితనంలో అంటే మనం ఏమంటాం, వాళ్ళు రిటైర్డ్, టైర్డ్ అండ్ రిటైర్డ్ కాబట్టి వాళ్ళు ఏదైనా ఒక చర్చలోనో ఇంకో దాంట్లో సమయాన్ని వెచ్చిస్తే సరే వాళ్ళు చేయగలిగినంత చేశారు జీవితంలో, వాళ్ళు విశ్రాంతిలో ఉన్నారు అనుకోవచ్చు. కానీ యువత ప్రతి నిమిషాన్ని కూడా తను నేర్చుకోవడానికి, కొత్తది నేర్చుకోవడానికి కనుక ఉపయోగిస్తే, తన నైపుణ్యాన్ని పెంపొందించుకోవడానికి ఉపయోగిస్తే జీవితంలో పైకొస్తారు. కాబట్టి కాలాన్ని చాలా ముఖ్యమైనదిగా గుర్తుంచుకోవాలి. మనం ఏదైనా మార్కెట్కి వెళ్ళి ఏదైనా బంగారమో వజ్రాలో కొనుక్కోవచ్చు, కానీ కాలాన్ని మాత్రం నాకు ఒక కిలో సమయం ఇవ్వండి అంటే ఏ మార్కెట్లో కూడా వాళ్ళు అమ్మరు, మనల్ని పిచ్చోళ్ళలాగా కూడా చూడొచ్చు. అందుకోసం మనకు దొరకనిది ప్రపంచంలో ఉన్న డబ్బు బంగారము అంతా కూడా వెచ్చించిన ఒక సెకను సమయం మనల్ని కొనుక్కోలేము. కాబట్టి దాన్ని అతి ముఖ్యమైనదిగా భావించాలి. లేజీ అంటే మనకి కనుక అలసత్వము, లేజీనెస్ ఉంటే నష్టం ఏంటో చెప్పడానికి ఒక కవి చెప్తాడు. ఒక తుమ్మెద సాయంత్రం పూట ఒక సరస్సులోకి వెళ్తుంది. సరస్సులో కమలాలు ఉంటాయి, అన్ని పూలు కూడా ఉంటాయి. ఈ తుమ్మెద ఆ మకరందాన్ని సేవించడానికి ఆ సరస్సులోకి వెళ్తుంది. కానీ ఎప్పుడు వెళ్తుంది? సామ సాయం సమయంలో వెళ్తుంది. వెళ్తుంది ఇంకా కొంచెం అయితే సూర్యాస్తమయం అవుతుంది అన్న సమయంలో ఆ తుమ్మెద ఆ సరస్సులోకి వెళ్తుంది. వెళ్ళి ఒక కమలం పువ్వులోకి వెళ్తుంది ఆ మకరందాన్ని, తేనెని తాగడానికి. కానీ ఇంతలో సూర్యాస్తమయం అయిపోతుంది. ఆ కమలం కాస్త రెక్కల్ని మూసేసుకుంటుంది. ఎందుకంటే మీకు తెలుసు కమలాల గురించి, సూర్యుడు ఉదయించినప్పుడే అవి వికసిస్తాయి, సూర్యాస్తమయం తర్వాత అవి మళ్ళీ ముకుళించుకుంటాయి. సో ఇలాంటి సమయంలో అంటే ఆ గేట్స్ మూసినట్టుగా ఉంటుంది. సో ఆ తుమ్మెద అనుకుంటుందట, ఆ కమలం యొక్క రెక్కలు మూతబడిపోయినాయి, ఇంకా తను బయటికి వెళ్ళటానికి ద్వారాలు బంధించినట్టు అయిపోయింది. అప్పుడు ఆ లేజీ అంటే అలసత్వంతో ఉన్నటువంటి సోమరిపోతైన తుమ్మెద అనుకుంటుందట, రాత్రి గమిష్యతి భవిష్యతి సుప్రభాతం భాస్వానుదేశ్యతి హసిష్యతి పంకజశ్రీ.
ఇత్థం విచింతయతి పద్మగతే ద్విరేఫే హాహంత హంత నళినీం గజ ఉజ్జహారా. అంటే రాత్రి గమిష్యతి, రాత్రి ఎంతసేపు ఉంటుంది? ఒక ఎనిమిది గంటలో తొమ్మిది గంటలో ఉంటుంది. రాత్రి గమిష్యతి, రాత్రి వెళ్ళిపోతుంది. భవిష్యతి సుప్రభాతం, రాత్రి వెళ్ళిన తర్వాత సుప్రభాతం ఉదయం అవుతుంది కదా. భాస్వాన్ ఉదేష్యతి, అప్పుడు సూర్యుడు ఉదయిస్తాడు. ఎప్పుడైతే రాత్రి వెళ్ళి ఉదయం వస్తుందో సూర్యోదయం అవుతుంది. భాస్వాన్ ఉదేష్యతి హసిష్యతి పంకజశ్రీహి, ఈ కమలం నవ్వుతుంది అంటే ఈ పువ్వు కాస్త నవ్వుతుంది అంటే ఈ రెక్కల్ని విచ్చుకుంటుంది మళ్ళీ. ఇత్థం విచింతైతే అప్పుడు నేను దర్జాగా బయటికి వెళ్ళిపోవచ్చు అనుకుంటుంది. అంటే ఈ రాత్రి ఈ కమలంలోనే పడుకుంటాను, రాత్రి వెళ్ళిపోతుంది, సూర్యుడు వస్తాడు, మళ్ళీ కమలం యొక్క పుష్ప ఇది వికసిస్తుంది, అప్పుడు నేను హాయిగా వెళ్ళొచ్చు, అంతసేపు ఇక్కడే నేను మకరందాన్ని గ్రొలుతూ ఉండొచ్చు అనుకుంటుంది. ఇత్థం విచింతయతి, ఇలా ఆలోచిస్తుంటే హా హంత హంత నళినీం గజ ఉజ్జహారా, అంటే ఒక మదించినటువంటి ఏనుగు ఆ సరస్సులో స్నానం చేయడానికని ప్రవేశిస్తుందట. ఇప్పుడు ఊహించండి, ఒకవేళ మదించినటువంటి ఏనుగు సరస్సులోకి ప్రవేశించి తన తొండంతో నీటిని ఆ వృక్ష లతల్ని అన్నిటినీ కూడా చిందరవందరగా చేస్తూ ఉంటే ఆ కమలం, ఆ కమలంలో ఉన్నటువంటి ఈ తుమ్మెద పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోవాలి. అంటే అది కాస్త నీళ్ళల్లో మునిగి మరణించేటువంటి ప్రమాదం ఉంటుంది. అందుకోసం మనం పనులని చేయడమే కాదు, సమయంలో చేయాలి అనేది మనం నేర్చుకోవాల్సినటువంటి నీతి. అంటే తేనెను కోలడం, దాంట్లోంచి తీసుకోవడం తుమ్మెద యొక్క ప్రకృతి సిద్ధమైనటువంటి పని. కానీ అది ఎప్పుడు చేయాలి? సూర్యాస్తమయం కంటే ముందే చేయాలి. అందుకోసం జీవితంలో పనులను చేయడమే కాదు, ఏ సమయంలో ఏది చేయాలో అప్పుడు చేసినప్పుడు మాత్రమే వాటికి విలువ ఉంటుంది. ఒక రైతు కావచ్చు, ఒక విద్యార్థి కావచ్చు, ఒక వ్యాపారి కావచ్చు, ఎవరైనా కూడా వాళ్ళ వాళ్ళ ధర్మాల్ని వాళ్ళ వాళ్ళ పనులని సమయంలో చేయడం ముఖ్యం. ఇప్పుడు పిల్లవాడు మార్చిలో ఎగ్జామ్స్ ఉంటాయి, జూన్ నుంచి మార్చి వరకు అకాడమిక్ ఇయర్ అనుకున్నప్పుడు ఆ సమయంలో చదవాలి. మార్చి తర్వాత ఏప్రిల్లో హాలిడేస్ ఉంటాయి, నేను అప్పటికి చదువుకుంటానంటే పరీక్ష అతని కోసం మళ్ళీ నిర్వహించరు. అందుకోసం ఒక రైతు కూడా అంతే, ఒక పంట వేయడానికి, ఒక విత్తనాన్ని వేయడానికి ఒక సమయం అంటూ ఉంటుంది. ఆ సమయంలో మాత్రమే భూమి సరైనటువంటి పదనున్నటువంటి సమయంలో విత్తనాన్ని నాటాలి. కానీ నాకు ఈరోజు కుదరదు కాబట్టి నేను నాలుగు రోజుల తర్వాత వెళ్తాను అంటే అప్పటికి ఆ భూమి విత్తనాన్ని తీసుకోవడానికి సిద్ధంగా ఉండదు. పంట కొయ్యడం కావచ్చు, వ్యాపారి అయినా తన పెట్టుబడిని ఒక సమయంలో మాత్రమే పెట్టాలి. అంటే మార్కెట్లో అటువంటి పరిస్థితుల్ని గమనించాలి. ఎప్పుడు మనం కనుక పెట్టుబడి పెడితే అతనికి లాభాలు వస్తాయో కూడా గమనించాలి. అంటే ఇదన్నీ కూడా సమయాన్ని బట్టే మనం పనులు చేయాలి.
అందుకోసం మనం సమయ పాలనని విద్యార్థులు ముఖ్యంగా నేర్చుకోవాలి. ఇవాళ మనం ఎంసెట్ లాంటి ఎగ్జామ్స్ చూస్తుంటాం. ఒక నిమిషం ఆలస్యంగా వెళితే అతనికి ఎగ్జామ్ పరీక్ష నుంచి వెనక్కు పంపిస్తారు. అందుకోసం ఆ ఒక నిమిషం ఎందుకు వెళ్ళాలి, ఒక ముప్పై నిమిషాలు ముందుగా వెళితే అతనికి ఎలాంటి టెన్షన్ ఉండదు, ఆదుర్దాగా ఎగ్జామ్లోకి వెళ్ళాల్సిన పని ఉండదు. కాబట్టి ఇది తీసుకోవాలి. రామాయణంలో కూడా చెప్తాడు, యదధీతం పునర్నైతి శ్రోతః శీఘ్రమపామివ అని రావణాసురుడు సీతతో అంటాడు. నీకు యవ్వనం అంటూ ఎప్పటికా ఉండదు కదమ్మా, ఆ రాముణ్ణి ఎందుకు, నేను చాలా గొప్పవాణ్ణి, నన్ను వరించు అని చెప్పేటప్పుడు నీ వయస్సు ఉండదు. ఎందుకంటే ఒక చెరువులో నీరు కనుక బయటికి వెళ్ళిపోతే కట్ట తెగిన తర్వాత మళ్ళీ వెనక్కు రాదు. అలాగే వయస్సు కూడా జీవితంలో వెనక్కి రాదు, మీరు జాగ్రత్తగా ఉండాలి అని. అందుకోసం జీవితంలో విద్యార్థులు ముఖ్యంగా, ఎందుకంటే ఒక యాభై తర్వాత అండి జీవితం ఎలా నడుస్తుంది అనే దానికంటే విద్యార్థి దశలో కనుక ఈ సమయపాలనని, సమయం యొక్క ప్రాముఖ్యాన్ని గనక నేటి యువత తెలుసుకుంటే వాళ్ళ జీవితాన్ని సుగమం చేసుకున్న వాళ్ళు అవుతారు. దేశానికి పనికొచ్చేటువంటి పౌరులుగా తయారవ్వడానికి వాళ్ళ సమయాన్ని వెచ్చించాలి. ఇవాళ చాలామంది తల్లిదండ్రులు చాలా కష్టాలు పడి పిల్లల్ని ఉన్నత శిఖరాలలోకి పంపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ యువత ఈ విషయాన్ని అర్థం చేసుకోక వివిధ మాధ్యమాల ద్వారా వాళ్ళ సమయాన్ని కనుక, ఇవాళ మనకు సెల్ ఫోన్ ఒకటి చాలా ప్రాబ్లంగా కనిపిస్తుంది. దాంట్లో పనికొచ్చేది నేర్చుకుంటే నేను టెక్నాలజీని తప్పుపట్టాల్సిన అవసరం లేదు. విజ్ఞానం మనకి చాలా ఇస్తుంది. కానీ ఆ విజ్ఞానాన్ని ఎలా ఉపయోగించుకోవాలో యువత నేర్చుకొని వాళ్ళ జీవితాన్ని సుగమం చేసుకోవాలి అని మనం ఈ సన్మార్గం కార్యక్రమం ద్వారా తెలుసుకోవాలని నా విన్నపం. నమస్కారం.
You can watch Doordarshan's national channel on one hundred fourteen number on Tata Play, one forty-eight.